ఇప్పుడు శ్రీనివాసుని పెళ్లి భోజనం గురించి విందాం. కుబేరుడు నుండి అప్పు దొరికి అన్ని పెళ్లి సరుకులు తెచ్చాక ఇవన్నీ తెచ్చుకోవటం ఒక ఎత్తు అయితే వచ్చేవాడు మన ఇంటికి భోజనానికి లేక వస్తాడా చెప్పండి? ఇప్పటికిప్పుడు ముహూర్తం పెట్టుకుంటే వంట బ్రాహ్మణుడు ఎక్కడ దొరుకుతాడు అనుకుంటారు అక్కడ వాళ్ళు. స్వామి అగ్నిహోత్రుడు వంక చూస్తారు. నేను చేస్తానని చెప్తాడు అగ్నిహోత్రుడు. కానీ వంట పాత్ర సామాన్లేవి అంటాడు అగ్నిదేవుడు. అగ్నిదేవుడు వంట చేయటానికి పాత్రలు కావాలనటంతో వెంకటాచలం మీదనున్న తీర్థాలలో వండండి అని చెప్పి చెప్తారు శ్రీనివాసుడు. నిజమే, జనాన్ని బట్టి పాత్రలు వాడతాం కదా. వందల్లో వస్తే పెద్ద పెద్ద పాత్రలు వాడవలసి వస్తుంది. కానీ ఈయన పెళ్లికి బ్రహ్మాండం అంతా కూడా కదిలి వస్తుందే. కొన్ని కోట్ల మంది వస్తారు. అంతమందికి వండడానికి పాత్రలు ఏం సరిపోతాయి? పైగా సృష్టిలో ఉన్న సమస్త పుణ్యతీర్థాలు తిరుమలలో కొలువై ఉన్నాయి కదా. అగ్నిహోత్రుడు పాపనాశనంలో పైన చింతపండు పిసికి పోయమంటాడు. కింద నేను పులుసు చేసేస్తానని కూడా అంటాడు అగ్నిదేవుడు. ఒక్కో తీర్థంలో సరోవరంలో ఒక్కో వంటకం వండుతారు. స్వామి పుష్కరిణిలోనేమో అన్నం వండుతారు. పాపనాశనంలో పప్పు, ఆకాశగంగలో బెల్లం పరవాణం చేస్తారు. దేవతీర్థంలో కూరగాయలు, తుంబుర తీర్థంలో పులిహోర తయారు చేస్తారు. కుమార తీర్థంలో భక్ష్యాలు, బూరెలు, పూర్ణాలు, బొబ్బట్లు అలాంటివన్నీ కూడా తయారు చేస్తారు. పాండు తీర్థంలో అయితే పులుసు తయారు చేస్తారు. ఇతర తీర్థాల్లో లేహాలు మొదలైనవి తయారు చేయటానికి స్వయంగా శ్రీనివాసుడే అగ్నిదేవుడిని ఆజ్ఞాపిస్తాడు. అన్నిటిలోనూ పప్పులు, పులుసులు, చక్కెర పొంగళ్ళు, కట్టు పొంగళ్ళు, జీలకర్ర పొంగళ్ళు, ఎన్నో రకాల పొంగళ్ళు, పులిహోర పొంగళ్ళు కూడా తయారు చేస్తారు. వడ్డన చేయాలి, కూర్చోమని కూడా అంటారు అందరినీ. భోజనాల బంతు వెంకటాచలం నుంచి శ్రీశైలం వరకు వేస్తారు విస్తరాకులు. భోజనాలు సిద్ధమైన తరువాత నివేదనకి ఎవరికి ఏర్పాటు చేయాలని చెప్పి బ్రహ్మదేవుడు అడుగుతాడు శ్రీనివాసుని. అంటే అంతా తయారు చేసిన తర్వాత దాన్ని నైవేద్యం ఒక దేవుడికి పెట్టాలి కదా, ఆ దేవుడు ఎవరికి పెట్టాలి, ఏ దేవుడికి అని చెప్పి అడుగుతాడు బ్రహ్మదేవుడు. నైవేద్యం పెట్టిన తరువాతే అతిథులందరికీ వడ్డన. నా ఇంట్లో శుభకార్యానికి వచ్చింది, అతిథులకు భోజనం పెట్టకుండా నేను భోజనం చేయటం తగదు కదా, అది సాంప్రదాయం కూడా కాదు అంటారు స్వామివారు శ్రీనివాసుడు. మన ఇంట్లో శుభకార్యం జరిగినప్పుడు అందరూ భోజనం చేశాక మనం భోజనం చేయటం విధి కదా. మనకు అది ఎప్పుడు గుర్తుండటం కోసం స్వామివారు ఈ పలుకులు పలికారు. మరి నివేదన చేయని పదార్థాలను అతిథులకు ఎలా పెడతాము, మరి నివేదన ఎవరికి చేయాలి అంటాడు మళ్ళీ బ్రహ్మదేవుడు. అదే కొండ మీద, శేషాచలం కొండ మీదే అహోబిలంలో నరసింహస్వామికి నివేదన చేసి అందరికీ నైవేద్యం వడ్డించండి అని చెప్పి శ్రీనివాసుడు చెప్తాడు. సాక్షాత్ బ్రహ్మ అహోబిల నరసింహస్వామికి నీ దేవుడికి నైవేద్యాన్ని సమర్పిస్తారు. తిరుమలకొండ శేషాచలం పర్వతం మీద ఉంది కదా. శేషాచలం అంటే సాక్షాత్తు ఆదిదేవుడు. వీటిని ఆకాశం నుంచి చూసిన పాము ఆకారంలో ఈ కొండలు దట్టమైన అడవులతో కనిపిస్తూ ఉంటాయి. శేషాచలం కొండలు చిత్తూరు జిల్లా నుంచి కర్నూలు జిల్లా వరకు వ్యాపించి ఉన్నాయి. ఆదిశేషుడు తలపై శ్రీనివాసుడు, నడుము భాగాన అహోబిల నరసింహుడు, తోక భాగాన శ్రీశైలంలో మల్లికార్జునుడు భ్రమరాంబ సమేతంగా వెలసిల్లి ఉన్నారు. చక్కగా శివుడు అతిథులందరినీ కూర్చోపెట్టి బాధ్యతగా శివుడు అక్కడికి అందరినీ తీసుకొస్తాడు. పాండుతీర్థము నుంచి గూగర్భం డ్యామ్ నుంచి దక్షిణంగా కొద్ది దూరంలో ఉంది. ఇప్పటికీ మనం అక్కడ చూడొచ్చు. అక్కడి నుంచి శ్రీశైలం వరకు విస్తళ్లను, ఆకులను అన్నీ వేసి సిద్ధం చేస్తారు. అందరికీ ఒకేసారి వడ్డన మొదలు పెట్టేస్తారు. భోజనాలు వడ్డన మొదలవుతున్నప్పుడు ముందు విస్తళ్లపై నీరు చల్లి తుడిచి పాత్ర శుద్ధికి కొంత నెయ్యి వడ్డించి ముందుగా ఉప్పు వేసి శాస్త్ర ప్రకారం ఇతర పదార్థాలు వడ్డించారు. అక్కడ వడ్డన పూర్తి అయ్యాక అగ్నిదేవుడు వడ్డన పూర్తయిందని విషయము శ్రీనివాసుడికి చెప్పగా, అందరినీ ఉన్నంతలో ఏర్పాటు చేశాను, లోటుపాట్లు ఉంటే నన్ను మన్నించండి అని చెప్పి వేడుకుంటాడు భోజనాల ముందు శ్రీనివాసుడు. అందరి భోజనాలు ముగిశాక అందరికీ దక్షిణ తాంబూలాలు శ్రీనివాసు ఇచ్చాడని పురాణం చెప్తోంది. అందరినీ భోజనమైందా అని పేరు పేరున అడిగిన తర్వాతే శ్రీనివాసుడు, వకులామాత, మన్మధుడు, లక్ష్మీదేవి, శివుడు, బ్రహ్మ, గరుత్మంతుడు, ఆదిశేషుడు కలిసి అంతా భోజనం చేస్తారు. వీరి భోజనాలు ముగిసేసరికి సూర్యాస్తమయం అయిందని పురాణాల్లో లిఖించబడి ఉంది. అందరి భోజనాలు పూర్తయ్యాక రాత్రికి అక్కడే గడిపేసి తెల్లవారుజామునే మంగళ వాయిద్యాల నడుమ మగపెళ్లి వారు బృందం అంతా కూడా ఆకాశరాజు ఇంటికి నారాయణవనానికి బయలుదేరుతారు. ఈ విధంగా శ్రీనివాసుడి పెళ్లి భోజనాలు ఏర్పాట్లు, పెళ్లి విందు మొదలయ్యింది. ఇంకోసారి ఇంకో విషయం విందాం. గోవిందా గోవిందా.